తిమ్మరాజుచెరువు నుండి ఇరవై ఏడు క్యూసెక్కుల నీటిని విడుదల చేసిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలోని సుమారు ఐదు వేల ఎకరాలకు నీరందించే తిమ్మరాజుచెరువు నుండి ఇరవై ఏడు క్యూసెక్కుల నీటిని పంట పొలాలకు వదిలినట్లు ఎమ్మెల్యే తెలిపారు. రానున్న కాలంలో తిమ్మరాజు చెరువుకు రిజర్వాయర్ నుండి పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేసేందుకు ఇప్పటికే అధికారులతో చర్చించడం జరిగిందన్నారు. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా కాలువల పూడికతీత పనులు పూర్తి చేసి రైతాంగానికి నీరు సమృద్ధిగా వదిలేందుకు కృషి చేస్తామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కూటమి ప్రభుత్వ నాయకులు, నీటి సంఘ నాయకులు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏదైతే మన కూటమి ప్రభుత్వం ప్రతి ఎకరాకు నీరు అందించాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. రైతాంగాన్ని ఆదుకోవాలి, వారికి అండగా నిలబడాలనే లక్ష్యంతో ఈ సంవత్సర కాలంగా కూడా మన కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా ఈరోజు తిమ్మరాజుచెరువులో మనం నీటిని విడుదల చేసే కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇది ఈ చెరువు ఆయకట్టు సుమారు ఐదు వేల ఎకరాలకి ఆయకట్టు రైతులు ఉన్నారు. దీనికి సంబంధించి ఈ ఇప్పుడు ఈ రోజు ఇరవై ఏడు క్యూసెక్ల వాటర్ ని నీటిని విడుదల చేయడం జరిగింది. రాబోయే కాలంలో దీన్ని యాభై వరకు కూడా చేయాలి. దానికి ఎలాగనేది పురుషోత్తపట్నం నీటిని నుంచి ఏలేరు రిజర్వాయర్ నుంచి దీనికి ఎలాగా చేయాలన్నది ఇప్పుడే మనం అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. రాబోయే కాలంలో యాభై క్యూసెక్ల వరకు కూడా నీటిని విడుదల చేయడం జరుగుతుంది. ఏదైతే ఈ కార్యక్రమం పోయిన సంవత్సరం కూడా మేము ఇలా ఏలేరు రిజర్వాయర్ అయితేనే ఈ తిమ్మరాజుచెరువుకు సంబంధించి నీటిని విడుదల చేసి కాలువ పూడితీతల పనులు జరిపించి రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. వారు గత సంవత్సరం కూడా వీటిని అన్నింటినీ ఉపయోగించుకుని వ్యవసాయం చక్కగా చేసుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఏరియాలోని నీటి వాటర్ బాడీస్ తరపున ఈ కాలువ పూడితీత పనులు చేయడం జరుగుతుంది. ఈ నీటిని విడుదల చేసిన వెంటనే ప్రతి రైతుకు వారికి అవసరానికి తగ్గట్టుగా ప్రతి ఎకరాకు నీరు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం వారు ఇచ్చిన మాట ప్రకారం రైతాంగాన్ని నిలబెట్టాలి, వారికి అండగా ఉన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. ఇవన్నీ కూడా మనం రాబోయే కాలంలో కూడా రైతులను ఆదుకుంటూ మనం ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నీటిని అందరూ కూడా ఉపయోగించుకుని వారి వ్యవసాయాన్ని చక్క చేసుకుని వారి పంటలు లాభాలతో వారి ఇంట్లో సిరి సంపదలో ఉండాలని మనస్ఫూర్తిగా రైతులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.